నమస్కారం.
భక్తి నవవిధాలు. అందులో స్మరణ భక్తికి, దాస్య భక్తికి ఆంజనేయుడు ప్రతీక. అంజనీదేవి పుత్రుడు కనుక ఆంజనేయుడని, వాయుదేవుని అంశతో పుట్టినవాడు కనుక మారుతి అని, పావని అని, హనువు అంటే దవడ దెబ్బతిన్న కారణంగా హనుమంతుడు అని ఆ పవన తనయుడికి ఎన్నో పేర్లు. హనుమ జన్మతః వానరం. పరమశివుని మరో రూపమైన రుద్రుని అంశతో, అగ్ని తేజంతో, వాయు బలంతో జన్మించిన పసివాడు కనుకే పసివాడు పసివాడుగానే ఆకాశంలోకి ఎగిరి భానుడి వద్దకు వెళ్ళాడు. మహాశక్తివంతుడైన ఆంజనేయుడు జ్ఞానం, బలం, ధైర్యం, వీరం, సాహసం, యోగం, వేగం, భక్తి, శక్తి ఇలా అన్నింటినీ కలిగి ఉన్న పరాక్రమశాలి. అంటే శక్తికి ఏకైక ప్రతీక హనుమ. అందుకే దైహిక శక్తినిచ్చే వ్యాయామశాలలకి హనుమాన్ వ్యాయామశాల అని పేర్లు పెట్టుకుంటారు. భక్తి అంటేనే ఆంజనేయుడు, ఆంజనేయుడు అంటేనే భక్తి అనే ఖ్యాతిని పొందినవాడు. హనుమంతుడు రామభక్ భక్తి పరాయణుడు. రామభక్తుడైన హనుమంతుడు స్వయంగా హనుమద్ రామాయణం రచించాడు. జన్మతః వానరం కనుక జంతుశక్తి, మానవ అవతారం దాల్చిన శ్రీరాముణ్ణి సేవించటం వల్ల నరశక్తి, రుద్రాంశ వాయు అంశాలతో జన్మించినందున దైవశక్తి కలిగిన మహావీర పరాక్రమశాలి. ఆ సమ్మిళిత రూపుడైన ఆంజనేయుడే రాబోయే కల్మ కల్పంలో కాబోయే బ్రహ్మదేవుడు. అందుకే ఆయన చూడండి, ఆయన్ని మనం స్తుతించేటప్పుడు భవిష్యత్ విధాత అని స్తుతిస్తాం. ద్వాపర యుగంలో భీముడికి తన విశ్వరూపాన్ని చూపించి బలాన్ని అనుగ్రహించాడు. అర్జునుడి ధ్వజంపై నిలిచి పాండవుల విజయానికి తోడ్పడ్డాడు. అందుకే అర్జునుడికి కపిధ్వజుడు అనే పేరు వచ్చింది. ఆయనది శివరూపం, విష్ణునామం, బ్రహ్మశక్తి, వాయుతేజం కలగలిపిన శక్తి స్వరూపుడు హనుమ.
పంచముఖుడు, ఆ ముఖాలన్నీ కూడా మహామహోజ్వలమైనవి. ఆంజనేయుడు, నరసింహుడు, గరుడు, వరాహస్వామి, హయగ్రీవుడు ఇవే హనుమంతుని పంచముఖాలు. ఆంజనేయుడి ముఖం రుద్రాంశ, తక్కిన నాలుగు విష్ణు అంశాలు. అశ్వత్థామా బలిర్వ్యాసో హనుమాంశ విభీషణ కృప పరశురామశ్చ సప్తైతే చిరంజీవినిహ. అశ్వత్థామ, బలిచక్రవర్తి, వ్యాసమహర్షి, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, పరశురాముడు ఈ ఏడుగురు చిరంజీవులు. చిరంజీవులు అంటే చిరజీవులు. వీరిని తలుచుకుంటే చాలు సర్వ వ్యాధులు నశిస్తాయి. ముఖ్యంగా నిద్రపోయే ముందు ఎటువంటి భయము పీడకలలు రాకుండా ఉండటానికి ఆంజనేయుణ్ణి స్మరించుకుంటాం. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేయ స్మరేన్నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. అంటే పడుకునే ముందు రాముడు, కుమారస్వామి, హనుమంతుడు, గరుడు, భీముడు వీళ్ళని గనక తలుచుకున్నట్లయితే చెడు కలలు రావు అని అర్థం. ఎటువంటి కలవరపాటు కలిగినా కూడా హనుమను తలుచుకోమని పెద్దలు చెప్తారు. సర్పదోష, గ్రహదోష, శనిదోష నివారణకు ఆంజనేయుని స్తుతిస్తాం. సకల భూత ప్రేత పిశాచ మండలోచ్ఛటాయ అని తలుచుకుని ధైర్యంగా ఉంటాం. అంటే భయాలన్నిటినీ కూడా ఆ హనుమ సమూలంగా పోగొడతాడని అర్థం. హనుమంతుడు సకల శాస్త్రాలు తెలిసిన పండితోత్తముడు, సూర్యదేవుని ప్రియ శిష్యుడు. నిరంతరం సంచరిస్తూనే ఉండే సూర్యుని వద్ద విద్యలు అభ్యసించటానికి తూర్పు కొండ మీద ఒక పాదం, పశ్చిమ కొండ మీద మరో పాదం స్థిరంగా మోపి సర్వ విద్యా కోవిదుడు అయ్యాడు. అందుకే చూడండి, రామ మందిరం లేని ఊరుండదు, హనుమ లేని రామ మందిరం ఉండదు. అట్లాగే హనుమకి ప్రత్యేక ఆలయాలు వేలాదిగా ఉన్నాయి.
ప్రసన్నాంజనేయ, భక్తాంజనేయ, అభయాంజనేయ, బడే హనుమాన్, పంచముఖ హనుమాన్, వీరాంజనేయ, శయనాంజనేయ ఇలా అనేక రకాల మందిరాలు ఉన్నాయండి. హనుమకి మన దేశంలోనే కాదు, Japan, China, Cambodia, Thailand, America, Indonesia, Russia, Malaysia, శ్రీలంకల శ్రీలంకల్లో కూడా హనుమంతుడికి ఆలయాలు ఉన్నాయండి. రామనామాన్ని స్మరించినంతలో ఆ రాముని కన్నా ముందుగా ఆంజనేయుడు పలుకుతాడు అని నమ్ముతారు భక్తులు. రామభక్త హనుమాన్ అంటూ ప్రేమగా పిలుచుకుంటారు. తమను సర్వదా రక్షిస్తాడని నిండైన భక్తితో ఆరాధిస్తారు. జై హనుమాన్.
श्री गुरु चरण सरोज रज, निज मनु मुकुरु सुधारी। बरनउँ रघुबर बिमल जसु, जो दायक फल चारि। बुद्धिहीन तनु जानिके, सुमिरो पवन कुमार। बल बुद्धि विद्या देहु मोहि।